ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో భూ సమస్యల చిక్కుముళ్ళు వీడేదెలా? చాలా కాలంగా అందరినీ వేధిస్తున్న ప్రశ్న. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా దీనిపైన ఒక ప్రత్యేక కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి ఒక కమిటీ వేసి అధ్యయనం చేసింది. ఆ తర్వాత దీనికి సంబంధించిన బిల్లు, ముసాయిదా బిల్లును కూడా ఇటీవలే అసెంబ్లీలో ప్రకటన చేసి దానికి సంబంధించి సూచనలు కూడా స్వీకరిస్తుంది. అయితే ఈ చట్టం ఏర్పడేది ఎప్పుడు అవుతుంది? ఈ చట్టంలో, ఈ బిల్లులో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి? వీటిని ఇప్పుడున్నటువంటి సమస్యలను ఎలాంటి పరిష్కారం చూపిస్తుంది? అదేవిధంగా ఇది చట్టంగా రూపకల్పన జరిగే వరకు కూడా ఈ సమస్యలు ఏ విధంగా పరిష్కారం కావాలి? ఇప్పటికీ ఆత్మహత్యలు జరుగుతున్నాయి కాబట్టి వాటిని ఆపేది ఎలా? ఈ అంశాలపై ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్నవారు మన్నె నరసింహారెడ్డి గారు, ధరణి సమస్యల వేదిక కన్వీనర్, గుమ్మి రాజ్ కుమార్ గారు, సీనియర్ న్యాయవాది. రాజ్ కుమార్ గారు, ప్రభుత్వం ఒక కసరత్తు చేస్తుంది, దీనికి సంబంధించి ముసాయిదా బిల్లును కూడా ప్రకటించారు. ఈ నెల 23 వరకు వాటికి సంబంధించి తీసుకొస్తున్నారు. అంటే మొత్తం మీద దీని చట్టం యొక్క అంటే ఉద్దేశం, అంటే ప్రభుత్వం యొక్క ఈ బిల్లు యొక్క చదివి ఉంటారు కాబట్టి దాని యొక్క ఉద్దేశం ఏం కనిపిస్తుంది? ఎలాంటి కసరత్తు జరుగుతుంది?
మొట్టమొదటగా మనం ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలండి. బిల్లు తయారు చేసి వాళ్ళు ఒక ప్రజల ముందు పెట్టి దాని మీద సలహాలు సూచనలు అడగడం అనేది ఒక కొత్త సాంప్రదాయం, మంచి సాంప్రదాయం. లేదంటే ఈ బిల్లు వాళ్ళకున్న సంఖ్యాబలంతో ప్రస్తుతం ఉన్న ముసాయిదా బిల్లే చట్టంగా మారే అవకాశం ఉండే అసెంబ్లీలో అలాగే పెట్టుంటే. కానీ అది అలా పెట్టకుండా ప్రజలలోకి పెట్టి ఒక 10-20 రోజులు సమయం ఇచ్చి అందరి సలహాలు సూచనలు అడగడం అనేది ఒక మంచి సంప్రదాయం. దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందించాలి మనం. అయితే పాత చట్టంలో కొన్ని అంశాలకు పరిష్కారాలు లేవు. ఆ సమస్యలకు ఈ కొత్త చట్టంలో పరిష్కారాలు చూపడానికి చేసిన ప్రయత్నం ఇది. ఉదాహరణకు పాత చట్టంలో ధరణి రికార్డు అనేది మనకు 1971 ROR చట్టం కింద చేసిన రికార్డుని 2017లో LRUP చేసి ఆ రికార్డులను సవరించి అదే రికార్డుని ధరణిలోకి తీసుకొచ్చారు. కానీ ఆ ధరణిలోకి తీసుకొచ్చిన రికార్డుని ఎవరైనా తప్పొప్పులు పడితే దాన్ని మార్చుకునే అధికారం ఎవరికి ఇవ్వలేదు. అంటే ఎవరికైనా ఒక ఎకరం భూమి తక్కువ పడ్డా కానీ, అది నిషేధ జాబితాలో పడ్డా కానీ దాన్ని మార్చే అధికారం ఎవరికి ఇవ్వలేదు. వాళ్ళు ఒక సర్కులర్ ఇష్యూ చేసి కలెక్టర్ ద్వారా చేశారు, కానీ అది చట్టబద్ధత లేదు దానికి. అయితే ఈ కొత్త చట్టంలో ఆ అవకాశాన్ని చట్టంలో ఇచ్చారు. దానివల్ల దానికి ఒక చట్టబద్ధత అనేది ఏర్పడ్డది. సో కొత్త ముసాయిదా చట్టం మనం చూస్తే సింపుల్గా చెప్పాలంటే 1971 ROR చట్టం, 2020 ROR చట్టం ప్లస్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూధార్ అనేది, ఈ మూడు కలయికనే కొత్త చట్టం.
ఓకే.
71లో ఉన్న మంచి అంశాలు తీసుకున్నారు, 2020లో ఉన్న కొన్ని మంచి అంశాలు తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్తుందో మనకు గ్రామ కంఠంలో కానీ ఆబాదిలో ఉన్న ఇళ్ల స్థలాలకు పట్టా బుక్కులు ఇవ్వాలనేది, మరియు భూధార్ కార్డు అంటే ఎలాగ మనిషికి అయితే ఆధార్ కార్డు ఉందో ప్రతి భూ కమతానికి కూడా ఒక యూనిక్ నెంబర్ ఇవ్వాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం వాళ్ళు గత 2021 నుంచి వాళ్ళు అన్ని రాష్ట్రాలకు చెప్తున్నారు. ఇందులో అన్ని రాష్ట్రాలు ఆల్రెడీ ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాయి. ఓన్లీ Telangana, కర్ణాటకనే ఇంతవరకు ఈ భూధార్ కార్డుని మొదలుపెట్టలేదు ఈ కార్యక్రమాన్ని.
ఓకే, మొత్తం మీద అంటే ఇప్పుడున్నటువంటి లోపాలను సర్దిద్దడంతో పాటు భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రయత్నం కనిపిస్తుంది.
అవును.
ఓకే, నరసింహారెడ్డి గారు, మీరు వేదిక తరపున చాలా కాలంగా ధరణి సమస్యలపైన పోరాడుతున్నారు కాబట్టి మీకు ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం ఏ విధంగా కనిపిస్తుంది? ఈ కొత్తగా ఈ బిల్లు చట్టంగా మారినట్లయితే ఈ మీరు ఇప్పుడున్నటువంటి సమస్యలన్నిటికీ పరిష్కారం లభించే అవకాశం ఉందా?
ఇక్కడ మనం ధరణి సమస్యల గురించి మాట్లాడాల్సిన సందర్భంలో కొత్త చట్టం అవసరం ఎందుకు ఏర్పడింది? పాత చట్టం ఎందుకు లోపాలతో ఉన్నది కాబట్టే కొత్త చట్టం అవసరం ఏర్పడింది. 2020 ఆర్ఓఆర్ చట్టం తీసుకొచ్చేటప్పుడు చాలా ఆదరాబాదరగా రైతులకు పెద్ద ఎత్తున 1B ఇచ్చేసి మీరు నింపి ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వండి, ఆ ఫామ్ ద్వారా పాస్బుక్లు ఇస్తామని చెప్పేసి అన్నారు. గత 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి అమ్మేసిన భూములకి 1B రావడం జరిగింది. దాని మూలంగా కొన్ని లక్షల పాస్బుక్లు ప్రజలకి, రైతులకి వెళ్ళిపోయినాయి. ఈరోజు 2020 ఆర్ఓఆర్ చట్టం ఫెయిల్ అయింది అని చెప్పేసి మనం ఎందుకు చెప్తున్నామంటే, కనీసం నా అంచనా ప్రకారం భూమి లేని వ్యక్తులకు 1 లక్ష పాస్బుక్లు వచ్చినాయి. గత ప్రభుత్వం ఏం చెప్పింది? ఇప్పుడున్నటువంటి గ్రీన్ పాస్బుక్ ఒక బ్రహ్మాస్త్రం, ఈ గ్రీన్ పాస్బుక్ మీ దగ్గర ఉంటే భూమి ఉన్నట్టే అని చెప్పి చెప్పింది. కానీ మనం డాటాను ఒకసారి పరిశీలిస్తే ఇప్పుడు 70 లక్షల మందికి పాస్బుక్లు వచ్చినాయి. అందులో ఒక 10% పాస్బుక్లు అనేటివి ఈరోజు అవి అనర్హులకి వెళ్ళాల్సిన వాళ్ళకి కాకుండా పాస్బుక్ వెళ్ళడం వలన ఈ సమస్య వచ్చింది. అయితే డాటాని కరెక్ట్ చేసే పని చేయాలి. కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని ఇప్పుడు అసెంబ్లీలో పెట్టిరు, ముసాయిదా వచ్చింది, దాని మీద చర్చలు జరుగుతున్నాయి, అభ్యంతరాలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ధరణిలో ఏదైతే డాటా ఉందో ఆ డాటాని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి కొత్త చట్టం వచ్చిన తర్వాత మళ్ళొకసారి గ్రామాల్లోకి వెళ్ళి ఈ రికార్డ్స్ని అప్డేట్ చేసే కార్యక్రమం చేయాలి. అది చేయకపోతే కొత్త చట్టంలో కూడా ఈ లోపాలు రిఫ్లెక్ట్ అవుతాయి. అంటే ధరణి డాటా తప్పు ఉంది కాబట్టే మనం కొత్త చట్టం తెస్తున్నాం. ఆ ఉన్న డాటాని కరెక్ట్ చేయడానికి కావాల్సిన ఆప్షన్స్ లేవనే కొత్త చట్టంలోకి వెళ్ళాం. అయితే ఇక్కడ గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే, ఈ కొత్తగా వచ్చే ఆర్ఓఆర్ చట్టం 2024లో వీళ్ళు చెప్పింది ఏంది, అసెంబ్లీలో మొన్న మంత్రి గారు మాట్లాడింది కానీ మేము ధరణిలో ఉన్న డాటాని బేస్ చేసుకొని రికార్డులని చూస్తామని చెప్పేసి అన్నారు. అసలు అందులో 10% అనేది ఉన్న డాటా తప్పుందని మేము చెప్తా ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను కొన్ని ఉదాహరణలు చెప్తా.
పెద్దపల్లి డిస్టిక్లో ఆత్రాగం అనే ఒక విలేజ్ ఉంది. అక్కడ ఒక భూస్వామికి 697 ఎకరాలు 697 ఎకరాలకి ధరణిలో కనిపిస్తుంది. జన్నారెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి అని నూతన్కల్ మండలం ఎర్రపాడు ఒక జమీందారు, ఆయన పేరు మీద 1500 ఎకరాలు కనిపిస్తుంది. మొన్న స్వయానా సీతక్క గారే ములుగు ప్రాంతంలో 15,000 ఎకరాలు ఒక భూస్వామికి ఉంది, ఇప్పుడు డాటాలో కనిపిస్తుందని చెప్పేసి అన్నారు.
ఎస్.
ఇట్లా కొన్ని వేల ఎకరాలు, వందల ఎకరాలు తప్పు డాటా ఉంది. ఇప్పుడు 13 లక్షల ఎకరాల భూమి ఇప్పటికీ పార్ట్ బిలో ఉంది. శ్రీ అనే ఖాతాలో 3 లక్షల ఎకరాలు ఉంది. గ్రామంలో లేరు అని చెప్పేసి పేరు మీద 2 లక్షల ఎకరాలు ఉంది.
ఓకే.
ఇట్లా తప్పుల డాటాని తీసుకొని రేపు అప్డేట్ చేయకుండా మనం కొత్త చట్టాన్ని సమస్యలు వస్తాయి, సవరించాలనేది మా డిమాండ్.
అంటే యథాతథంగా తీసుకుంటే సమస్యలు వస్తాయి కాబట్టి ముందు సవరించాలనేది మీ సూచన. ఓకే ఓకే రాజ్ కుమార్ గారు, అంటే ఇప్పుడు కొత్త చట్టం, ఒక చట్టం వచ్చిన తర్వాత దీని ప్రకారం ఇప్పుడు ఉన్నటువంటి డేటాను సవరించడానికి, అదేవిధంగా పార్ట్ బిలో సుమారుగా 13 లక్షలు, ఇంకా మిగతా అన్ని దాదాపు 20 లక్షలు ఇంకా రికార్డులోకి రాలేదంటున్నారు. ఆ రికార్డులను తీసుకురావడానికి ఎలాంటి సెక్షన్స్ వీటిని అందుబాటులో పెట్టారా?
ఈ కొత్త చట్టంని మనం నాలుగు భాగాలుగా విడదీయొచ్చండి సింపుల్గా చేస్తాను. ఒకటి ప్రిపరేషన్ ఆఫ్ రికార్డు, అంటే రికార్డులను తయారు చేయడం, మళ్ళీ వాటిని మెయింటైన్ చేయడము, అందులో ఏమైనా తప్పులు ఉంటే కరెక్షన్ చేయడం, ఇది ఒకటో భాగం. అయితే ఈ రికార్డులు తయారు చేసే క్రమంలో అన్న చెప్పినట్టుగా ధరణిని ప్రామాణికంగా తీసుకుంటున్నారు. అంటే ధరణి రికార్డునే మేము తయారు చేసినామని మీరు భావించాలని అదే రికార్డు తీసుకుంటున్నారు. రెండోది, అందులో తప్పులు ఏవైనా ఉంటే సవరించే అధికారం సెక్షన్ 4, 5 కింద ఒక అధికారికి ఇవ్వబోతున్నారు. అది ఏ అధికారికి ఇస్తారనేది చట్టంలో పెట్టలేదు, ప్రిస్క్రైబ్డ్ ఆఫీసర్ అని పెట్టారు. సో వాళ్ళు తహసీల్దార్కే ఇవ్వచ్చు, ఎక్కువగా అవకాశాలు తహసీల్దార్కే వచ్చినాయి. ఆ అధికారి ఎవరైనా తప్పులు ఉంటే ఆ రికార్డులను సవరించే అధికారం ఇచ్చారు. రెండవ భాగం ఏంటంటే మ్యూటేషన్. మ్యూటేషన్ చేయాలంటే ఇప్పుడు మనం అమ్మకం కొనుగోలు చేసినా కానీ, వారసత్వం వచ్చినా కానీ, లేదంటే మనకు పలు విధాలుగా భూమి వస్తుంది, అసైన్మెంట్ పట్టా వచ్చినా కానీ, ఇనాం పట్టా వచ్చినా కానీ, ప్రొటెక్టెడ్ టెనెంట్ 38E ద్వారా వచ్చినా కానీ, సో ఒక 19 రకాల విధాలు ఉన్నాయి భూమిని సంక్రమించే పద్ధతి, వాటికి మ్యూటేషన్ చేసేది. మూడవది ఏంటంటే పాస్బుక్లు ఇవ్వడం. నాలుగవ భాగం ఈ భూధార్ కార్డు. అయితే ఈ preparation of record, correction of records ఉన్నాయి. కొత్త చట్టంలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి, అవి మా దృష్టికి వచ్చినాయి. ఇందులో ఏం చెప్పారంటే అప్పీల్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఇప్పుడు నేను ఒక రైతు నా పేరు మీద ఒక ఎకరం భూమి తక్కువ పడ్డదని అప్లై చేసుకుంటే తహసీల్దార్, ఉదాహరణకు తహసీల్దార్కి ఇచ్చారనుకుందాం ఆ కరెక్షన్ని రెక్టిఫై చేసే అధికారం. ఆ తహసీల్దార్ అప్రూవ్ చేసి దాన్ని నా ఎకరం నాకు ఎక్కిస్తే సంతోషం. కానీ తహసీల్దార్ రిజెక్ట్ చేసిండు అనుకోండి, ఆ రిజెక్ట్ చేసిన రిక్వెస్ట్ని నేను అప్పీల్ చేసుకునే అవకాశం ఇవ్వలేదు ఈ అప్పీల్ వ్యవస్థలో, కొత్తగా తెచ్చిన అప్పీల్ వ్యవస్థలో. అంటే ఏదైనా రికార్డు కరెక్ట్ చేయమని దరఖాస్తు పెట్టుకుంటే రైతు అది రిజెక్ట్ కానీ చేస్తే దాన్ని అప్పీల్ చేసే అవకాశం ఇవ్వలేదు. కేవలం రివిజన్ కింద అప్లై చేసుకోవచ్చు. ఆ రివిజన్ అధికారం ఎవరికి ఇచ్చారంటే గవర్నమెంట్ లేదా సీసీఎల్ఏకి ఇచ్చారు. అంటే ఒక రైతు అప్లికేషన్ తహసీల్దార్ దగ్గర రిజెక్ట్ అయితే మళ్ళీ సీసీఎల్ఏకి వచ్చి నేను రివిజన్ పెట్టుకోవాలి.
ఇది ఎంతో భారంతో కూడిన పని. ఇప్పుడు మళ్ళీ ఆదిలాబాద్ నుంచి రైతు హైదరాబాద్కి పిలిపించినట్టు అవుతుంది.
Yes, ఓకే.
పాత చట్టంలో కూడా ఇదే లోపం ఉన్నది. అక్కడ అసలు కరెక్షన్ చేసే మెథడే లేదు. ఇక్కడ కరెక్షన్ చేసే మెథడ్ ఇచ్చారు కానీ మళ్ళీ రివిజన్ పవర్స్ CCLకి ఇచ్చారు. దాని బదులు ఈ సెక్షన్ 4(5 కింద ఏదైతే కరెక్షన్ ఇచ్చారో దానిపై అప్పీల్ అనేది జాయింట్ కలెక్టర్ అంటే అడిషనల్ కలెక్టర్ లెవెల్లో ఇస్తే బాగుంటుందని మా సూచన.
ఓకే నరసింహారెడ్డి గారు, అంటే ఇప్పుడు దీనిపైన ఈ నెల 23వ తేదీ వరకు ప్రభుత్వం సూచనలు స్వీకరిస్తుంది. మీరు కూడా చాలా సదస్సులకు హాజరవుతున్నారు, వాటికి సూచనలు ఇస్తున్నారు. అంటే ఎక్కువగా అలాంటి వాటిలో ఎక్కువగా ఏ విషయాలపైన అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి, దానికి సంబంధించిన కీలకమైన సూచనలు ఏమన్నా వస్తున్నాయా? అదేవిధంగా భూధార్ కార్డు అంటున్నారు, భూధార్ కార్డు ఇచ్చే ముందు ఏమైనా ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఏమైనా ఉంటుందా?
భూధార్ కార్డు ఇచ్చే ముందు సర్వే చేసిన తర్వాత టెంపరీ భూధార్ కార్డు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. టెంపరీ భూధార్ కార్డు, ఆ తర్వాత మళ్ళీ కార్డు మార్చి పర్మనెంట్ భూధార్ కార్డు ఇస్తామని చెప్పేసి అన్నారు ఈ సర్వే తర్వాత.
సర్వే తర్వాత.
దానికన్నా అత్యంత ముఖ్యమైనది ఇప్పుడు ఈరోజు కూడా నిజామాబాద్ డిస్టిక్లో ఒక రైతు, రాజేష్ అనే ఒక రైతు, నాది భూమి ధరణి పోర్టల్లో ఎక్కలేదు కాబట్టి నేను చేసిన అప్పు తీర్చలేకపోతున్నా, కాబట్టి నేను ఆత్మహత్య చేసుకుంటున్నా అని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్నాడు, హ్యాంగింగ్ చేసుకున్నాడు, ఉరి వేసుకున్నాడు.
అవును,
ఇట్లా రాష్ట్రంలో వారంలో ఒక్కరనా అట్లా ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అది గత ప్రభుత్వంలో చాలా ఎక్కువగా ఉంది, ఈ ప్రభుత్వంలో అది కొనసాగుతుంది. ఈ ప్రభుత్వంలో కూడా అట్లాంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి. అట్లా కొనసాగడానికి కారణం ఏంటంటే చట్టం మార్చాలనేది ఒక అభిప్రాయం వచ్చింది, చట్టం పెట్టారు. నేను రైతులకు అప్పీల్ చేస్తున్నానంటే ఒక 2-3 నెలల్లో కొత్త చట్టం వస్తుంది, ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. భూమి సమస్యలు ఏవైతున్నాయో
ఓకే, మీరు అన్న సమస్య అంటే ఎట్ the same time ప్రభుత్వం కూడా చట్టం వచ్చే వరకు ఇప్పుడున్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి, అంటే చట్టపరమైన అంశాలు కాకుండా నిర్వహణ లోపాలు, అందులో ఉన్నట్టు మాడ్యూల్స్, వీటికి సంబంధించి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఏం చేయాల్సి ఉంటే బాగుంటుంది?
గత సెప్టెంబర్ నుంచి 2020 సెప్టెంబర్ నుంచి ఈ రోజు వరకు ధరణి మీద అనేక ఆదేశాలు వెళ్ళినా కింది స్థాయిలో ఉన్న కలెక్టర్లు కానీ అడిషనల్ కలెక్టర్లు కానీ ఆ సమస్యల మీద ఎక్కువ దృష్టి పెట్టట్లేదు. ఈవెన్ CCLA ఆఫీస్లో కూడా ఎక్కువ దృష్టి పెట్టట్లేదు. అంటే గత సెప్టెంబర్ నుంచి మనం ఆగస్టుకు వచ్చినాం, దాదాపు 9-10 నెలల నుంచి ధరణి సమస్యల మీద ప్రభుత్వం ఎక్కువ దృష్టి పెట్టలేదు. దృష్టి పెట్టినట్టు మనకు కనిపిస్తుంది, కానీ ఫైల్స్ క్లియర్ కావట్లేదు. కొత్త ప్రభుత్వం వచ్చేసరికి 2,45,000 అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయని చెప్పేసి అన్నారు. 1 లక్ష క్లియర్ చేసినామన్నారు, మళ్ళీ ఇంకొక లక్ష అప్లికేషన్స్ వచ్చినాయని చెప్పి. ఈరోజు పరిస్థితి ఏంటంటే ఒక రోజుకి ఒక తహసీల్దార్ ఒక ఆర్డీఓ 100 ఫైల్స్ క్లియర్ చేస్తే మళ్ళీ ఒక 100 అప్లికేషన్స్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ధరణిలో అనేక సమస్యలు ఉన్నాయని అని చెప్పడానికి అదొక పెద్ద ఉదాహరణగా చెప్పొచ్చు. వీటన్నిటికన్నా ఈ భూమి ఎక్కకపోవడమో లేకపోతే ఇట్లాంటివి కొన్ని పెండింగ్ బాగా ఎక్కువగా ఉన్నాయి. గత 1-2 ఇయర్స్ నుంచి మేము డాటా చూస్తున్నాం కాబట్టి ఒక ఆర్ఎస్ఆర్ పెరిగి Telangana లో 6 లక్షల ఎకరాలు ఉంది. అంటే భూమి లేదు, కానీ 6 లక్షల ఎకరాలకి గతంలో పాస్బుక్లు వెళ్ళిపోయినాయి.
అది ఎల్ఆర్యూపీలో కొన్ని వెళ్ళి, అంతకుముందు కొన్ని వెళ్ళి 6 లక్షల ఎకరాల యజమానులకి భూమి లేదు. ఆర్ఎస్ఆర్ పెరిగింది. ఈ పెరిగిన ఆర్ఎస్ఆర్ని ఏ రకంగా సెట్ చేస్తారనేది ప్రభుత్వం చెప్పట్లేదు. ఎందుకంటే ఒక్కసారి మేము ప్రొసీడింగ్ ఇచ్చాం, పాస్బుక్ ఇచ్చాం, అది మాకు రద్దు చేయడానికి అవకాశం లేదని చెప్పేసి కింది స్థాయిలో ఉన్నటువంటి తహసీల్దార్లు, ఆర్డీఓలు, అడిషనల్ కలెక్టర్లు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది ధరణిలో పెద్ద సమస్య. ఎందుకు అనంటే ఆర్ఎస్ఆర్ ఎందుకు పెరిగింది? ఆర్ఎస్ఆర్ ఎందుకు పెరిగిందంటే ఇప్పుడు చాలామంది గ్రామాలకు వెళ్ళి వ్యవసాయ భూములు కొనుక్కుంటున్నారు. చాలామంది హైదరాబాద్లో ఉంటున్నారు, ఊరికి వెళ్ళి వచ్చి వ్యవసాయం చేయడం ఇట్లా చేస్తూ ఉన్నారు. ఒక 40-50 ఏళ్ల కింద అదే గ్రామంలో ఉన్న వాళ్ళకే భూములు ఉండే. కానీ ఇప్పుడు హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా గ్రామాలకు వెళ్ళి భూములు కొన్నారు. వీళ్ళు అప్డేట్గా రోజు తహసీల్దార్ ఆఫీస్కో లేకపోతే జరుగుతున్న దాని మీద ఫాలో కాకపోవడం వల్ల ఆ గ్రామంలో అమ్మిన రైతు ఎవరైతే ఉన్నారో అతను చనిపోతే అతని కుటుంబ సభ్యులు అదే భూమిని మళ్ళీ సక్సెషన్ చేసుకున్నారు.
Yes.
అంటే ఒకవైపు మళ్ళీ ఆ రైతుకు పాస్బుక్ రావడం, ఆ పాస్బుక్ తోటి మళ్ళీ ఈ భూమిని నాదే అని చెప్పేసి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay. Yes.
ఇది 6 లక్షల ఎకరాలకు ప్రాబ్లం ఉంది Telangana లో.
Okay.
దీన్ని కంపల్సరీగా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఆర్ఎస్ఆర్ పెరిగినటువంటి సమస్యలు ధరణిలో గత 4 సంవత్సరాల నుంచి సమస్యలే పరిష్కారం కాలేదు.
Okay.
ఎందుకు?
Right.
Already ధరణిలో ఎంటర్ అయ్యారు. ఆ ఎంటర్ అయిన వాళ్ళని తొలగించేదానికి ఆప్షన్ లేదు.
Okay. Right.
ఇప్పుడు జరుగుతున్న ఆత్మహత్యలు కూడా అదే కారణంతో. నా భూమి ఎక్కి అనడానికి అక్కడ స్పేస్ లేదు. సేతువా రికార్డు ప్రకారం ఆ భూమిలో ఎంతమంది అయితే పట్టదారులు ఉండాలో, ఎంత ఎక్స్టెంట్ ఉండాలో అంతవరకు ఫిలప్ అయిపోయింది. కొత్తగా ఒక వ్యక్తిని యాడ్ చేయడానికి ఎవరినో ఒకరు తొలగించాలన్నా తొలగించే ఆప్షన్ లేదని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. అందుకనే Telangana లో ఇప్పుడు ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే. Raj Kumar గారు, దీనికి సంబంధించి అంటే భూముల అన్నిటికి సమస్యలు ఇవి అన్ని శాశ్వత పరిష్కారం కావాలంటే ఒకటి సమగ్ర సర్వే, ఆ తర్వాత రికార్డుల అప్డేషన్, ఆ తర్వాత ఒక స్పష్టమైన ఒక టైటిల్, ఈ మూడు ఉంటే దాదాపు పరిష్కారం అవుతుంది. అయితే ఇవన్నీ కూడా ముఖ్యంగా వీటన్నిటి విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఎలాంటి సమన్వయం ఉంటే బాగుంటుంది? అసలు ఇప్పటివరకు ఆ విషయంలో జరుగుతున్నట్టు మీరు గమనించిన లోపం ఏంటి?
కేంద్ర ప్రభుత్వం కూడా చాలా 2007 నుంచి కూడా ఈ digital India land records programme అని ఉందండి. వాళ్ళు రికార్డులన్నీ డిజిటలైజేషన్ చేయాలని మొదటి నుంచి చెప్తున్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుత ప్రభుత్వం కూడా డిజిటల్ రికార్డ్స్ని మెయింటైన్ చేయాలి, ఈ మాన్యువల్ రికార్డ్స్కి ఎండ్ చేయాలని చెప్తున్నారు. ఆ పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వాలకు వాళ్ళు డబ్బులు కూడా ఇస్తున్నారు, సర్వేకి కానీ రికార్డ్స్ మోడర్నైజ్ చేయడానికి కానీ డబ్బులు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఈ భూధార్ స్కీమ్ కూడా కేంద్ర ప్రభుత్వం స్కీమే అది. సో వాళ్ళు మీరు unique land parcel identification number ప్రతి ల్యాండ్ పార్సల్కి ఇవ్వాలని ఇప్పుడున్న బడ్జెట్లో కూడా పెట్టారు. సో ఆ అవకాశాలను రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంటే మనకు మేలు జరుగుతుంది, అంత మేరకు మనం ఆర్థికంగా ఉపయోగపడుతుంది, మరి ప్రజలకు మేలు జరుగుతుంది.
రెండవది, కేంద్ర ప్రభుత్వం సౌమిత్వ స్కీమ్ అని ఉందండి. ఇప్పుడు అది ఇక్కడ మన దగ్గర కూడా మన ఇప్పుడు కొత్త ముసాయిదా చట్టంలో తీసుకొచ్చారు. అంటే ఆబాది లేదా గ్రామ కంటాలలో ఉన్న భూములకు వాళ్ళకి ఇప్పటి వరకు ఎటువంటి పట్టా హక్కులు లేవు. అంటే ఇల్లు ఉంటుంది కానీ వాళ్ళకి అమ్ముకోవాలంటే అమ్ముకోరు, ఏమన్నా నోటరీ మీదనో ఒక సాదా కాగితం మీదనో అమ్ముకుంటారు.
అవును.
ఆ హక్కులకు ఆ ఇంటి స్థలాలకు హక్కులు ఇవ్వాలని 2021లో సౌమిత్వ పథకం అని తీసుకొచ్చారు. ఇప్పటికి 9 రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి దాన్ని. అది చేస్తే కూడా దానికి కూడా పూర్తిగా ఇటు సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్, వాళ్ళే 100% డబ్బులు ఇస్తారు దానికి కావాల్సిన సర్వే చేయడానికి కానీ, దానికి కావాల్సిన పాస్బుక్లు ఇవ్వడానికి కానీ. సో దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్త ముసాయిదా చట్టాలు తీసుకురావడం సంతోషకరం. దానివల్ల ఎంతో సంపద పెరుగుతుంది, ప్రతి ఒక్కరికి ఒక ఆస్తి అనేది సమకూరుతుంది. వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు అమ్ముకుంటారు, మరియు ఎటువంటి ఏమైనా లోన్స్ కావాలన్నా కానీ బ్యాంక్ నుంచి తెచ్చుకుంటారు. ఆ విధంగా ఉపయోగపడుతుంది. ప్రభుత్వానికి కూడా స్టాంప్ డ్యూటీ మరియు రిజిస్ట్రేషన్ ఫీజు రూపంలో ఆదాయం సమకూరుతుంది ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు. సో ఇది అటు ప్రజలకు మరియు ప్రభుత్వానికి ఇద్దరికి మేలు జరుగుతుంది. రెండవది ఏంటంటే ఈ కొత్త ముసాయిదా చట్టంలో ఒకటి మీకు చాలా ఇంపార్టెంట్ది అప్పీల్ వ్యవస్థ అనేది తీసుకొచ్చారండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో 24వ పేజీలో వాళ్ళు ట్రిబ్యునల్స్ తీసుకొస్తామని చెప్పారు, revenue tribunals or land tribunals. కానీ దానికి భిన్నంగా ఈ ఆర్ఓఆర్ ముసాయిదా చట్టంలో అదే పాత ఆ రెవెన్యూ కోర్టులో ఆ 1971 యాక్ట్లో ఏదైతే ఉన్నాయో అదే రెవెన్యూ కోర్టుల పద్ధతిని తీసుకొచ్చారు. అది యాక్చువల్గా చూస్తే అంత సక్సెస్ఫుల్ మోడల్ కాదు.
ఓకే ఓకే నరసింహారెడ్డి గారు, అంటే ముఖ్యంగా దీనికి సంబంధించి చాలా కాలంగా సాదా బైనామాలకు సంబంధించిన అంశం కూడా ఈ చట్టంలో ఉన్నటువంటి వెసులుబాటు లేకపోవడం వల్ల పెండింగ్ ఉంది, న్యాయపరమైన చిక్కులు కూడా ఏర్పడ్డాయి. ఆ సమస్య అంటే దాదాపు 9 లక్షల దరఖాస్తులు కూడా ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. ఆ సమస్య పరిష్కారానికి ఈ చట్టంలో ఎలాంటి అవకాశాలు?
ఈ చట్టంలో దానికి సంబంధించిన ప్రొవిజన్స్ ఉన్నాయి. అంటే సాదా బైనామా అనేది గత చట్టంలో 2020 ఆర్ఓఆర్ చట్టంలో ఎలాంటి ప్రొవిజన్ లేదు. ఇప్పుడు 2024 ఆర్ఓఆర్ చట్టంలో ప్రొవిజన్ వస్తుంది. బట్ నా అభిప్రాయం ఏంటంటే ఇది ఒక్కసారితో పులిస్టాప్ పెట్టాలి. ఇంకా గత 20-30 ఏండ్లుగా సాదా బైనా మీద కొనుక్కున్నటువంటి వాళ్ళకి చాలాసార్లు హక్కులు కల్పించారు. అయితే ఈ ఈ రకంగా కల్పించుకుంటా పోతే ఇప్పుడు కూడా 10 ఎకరాలు 20 ఎకరాలు తెల్ల కాగితాల మీద కొన్నామంటే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ యుగంలో అది సాధ్యం కానటువంటి విషయం.
కొత్త సమస్య.
ఒక 20 ఏండ్ల కింద కొన్నారంటే ఒక అర్థం ఉంది. కానీ 2024 ఈ టైంలో కూడా సాదా బైనం మీద నేను భూమి కొన్నానని చెప్పేసి అంటే నమ్మడానికి అవకాశం లేనటువంటి వ్యవస్థ ఉంది ఇప్పుడు ఈరోజు. కాబట్టి ఒక్కసారి అవకాశం ఇచ్చి ఇంకా క్లోజ్ చేయడం మంచిదనేది నా అభిప్రాయం. ఇప్పుడు గ్రామాల్లో ధరణి పోర్టల్లో సాదా బైనా మీద భూములు అమ్మిన వాళ్ళ పేర్లు లేవు, కొనుక్కున్న వాళ్ళ పేర్లు లేవు. కానీ పట్టదారుల పేర్లు గతం నుంచి వ్యవసాయం పట్టదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు వస్తున్నాయి. కానీ అలాంటి వాళ్ళకి కొంతమందికి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే 13B ఉంది, కానీ రికార్డ్స్లో అప్డేట్ కాకపోవడం వల్ల కొన్ని లక్షల మంది భూమి హక్కులు కోల్పోయారు.
ఇప్పుడు 13B ఉంది వాళ్ళకి, సాదా బైనం కింద వాళ్ళు కొనుక్కున్నారని గవర్నమెంట్ కూడా గుర్తించింది. కానీ ఎల్ఆర్యూపీలో 2017-18లో ఎల్ఆర్యూపీ చేసేటప్పుడు పాత పట్టాదారుల పేర్లే వచ్చినాయి, పాస్బుక్లు వాళ్ళకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు గ్రామాల్లో నాకు పట్టా పాస్బుక్ ఉంది అని చెప్పేసి సాదా బైనం మీద కొనుక్కున్న వాళ్ళ మీద దండయాత్రకు వెళ్తున్నారు. దండయాత్రకు వెళ్ళడంతో పాటు కొన్ని లఫెంగ్ గ్యాంగ్స్ ఇట్లాంటివి కూడా నీ పేరు మీద పాస్బుక్ వచ్చింది కదా అని చెప్పేసి కొంతమంది రౌడీలని గుండాలను ఎంటర్ చేసి అక్కడ వ్యవసాయం చేసుకునే వాళ్ళని దౌర్జన్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు 13B ఎవరికైతుందో వాళ్ళందరికీ హక్కులు ఇవ్వాలి. సాదా బైనం మీద అప్లికేషన్ ఎవరైతే పెట్టారో ఆర్డీఓకి ఇచ్చారు ఆప్షను, అవన్నీ కూడా పరిశీలించి అందులో న్యాయంగా ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే భూమి మీద ఉన్నారో అట్లాంటి వాళ్ళకి అవకాశం కల్పించడం, ఇదే చివరి అవకాశం అని చెప్పేసి కూడా ఆ రకంగా ప్రకటించడం కూడా బెటర్. ఎందుకంటే రేపు 2024 కాకుండా తర్వాత ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత కూడా నేను తెల్ల కాగితాల మీద కొనుక్కున్నాను చెప్పేసి బోగస్ తెల్ల కాగితాల మీద తీసుకొని వచ్చి కూడా పట్టా హక్కులు కావాలనేటోళ్ళు కూడా తయారవుతారు.
ఎస్. ఓకే రాజ్ కుమార్ గారు, అంటే ఈ చట్టంలో మీరు ఇంతకుముందు ఒకటి ఒక అధికారి అన్నారు, అంటే ఆ అధికారి ఎవరు అనేది స్పష్టంగా లేదని, అదేవిధంగా అప్పీల్ కానీ లేక ఏదైనా సమస్య ఇచ్చినప్పుడు దాన్ని ఎంతకాలంలో దాన్ని పరిష్కరిస్తారు అనే అంశాన్ని కూడా చట్టంలో లేదనేది ఒక చర్చ జరుగుతుంది. అంటే అది న్యాయపరంగా అంటే ఆ చట్టంలో కాకుండా తర్వాత రూల్స్లో పెట్టే అవకాశం ఉంటుందా? దానికి సంబంధించి అసలు ఏంటది?
అది కరెక్టేనండి. ఇప్పుడు చట్టంలో ఏంటంటే ప్రిస్క్రైబ్డ్ ఆఫీసర్ అని పెట్టారు. అది ఉద్దేశపూర్వకంగానే పెట్టారు. ఎందుకంటే ప్రతిసారి చట్టం మార్చుకోవడం కష్టమవుతుంది కాబట్టి సమస్యలకు అనుగుణంగా ఆ అధికారాలు మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఎగ్జిక్యూటివ్కి ఆ పవర్ ఇచ్చారు. అంటే రూల్స్ ఫ్రేమ్ చేస్తారు, టైం టు టైం ఆ రూల్స్ ఫ్రేమ్ చేసి ఆ అధికారి ఎవరనేది నిర్ణయిస్తారు. ప్రస్తుతానికి మాత్రం ఇక్కడ మూడు రకాల అధికారులని చట్టంలో పేర్కొన్నారు. ఒకటి రికార్డింగ్ అథారిటీ, అంటే ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎవరు రికార్డింగ్ అథారిటీ అనేది, దానికి తహసీల్దార్ లేదా ఆర్డీఓ అన్నారు. సో తహసీల్దార్ కొన్ని రికార్డ్ చేసే అధికారం ఇచ్చారు, ఆర్డీఓకు కొన్ని రికార్డ్ చేసే అధికారం ఇచ్చారు. ఆర్డీఓకు బేసికల్గా ఎక్కువ ఏమి ఇచ్చారంటే ఈ సాదా బైనామాలు ఒకటి ఇచ్చారు, మరియు ఓఆర్సీ ఏదైతే ఇనాం భూములకు ఇస్తారో అది ఇచ్చారు, మరి 38E ఇచ్చారు, మరి కోర్టు కేసుల విధంగా ఏదైనా కోర్టు ఆర్డర్లు వస్తే అది ఇచ్చారు.
అదే ఇప్పుడు ఉన్న దాని ప్రకారం ఎక్కువ శాతం నరసింహారెడ్డి గారు అన్నట్టు సవరణల కోసమే ఎక్కువ అప్లికేషన్స్ వస్తున్నాయి.
అవును,
కానీ దాన్ని కలెక్టర్ స్థాయిలో కాకుండా అంటే కింది స్థాయిలో పెట్టడానికి ఈ చట్టంలో దానికి అవకాశం ఉందా?
ఆ చట్టంలో వాళ్ళు అది ప్రిస్క్రైబ్డ్ ఆఫీసర్ అని చెప్పారండి. ఎవరికి ఇస్తారనేది ఇంతవరకు క్లారిటీ లేదు. బట్ మనం అనుకునేది ఏంటంటే ఇప్పటికి గత ప్రభుత్వం కూడా కలెక్టర్లకు ఇచ్చే ఫెయిల్ అయింది కాబట్టి వీళ్ళు మళ్ళీ కలెక్టర్కి ఇవ్వకపోవచ్చు అనే ఆశ.
టైం బౌండ్ ఉందా? ఈ ఒక అప్లికేషన్ పెట్టిన తర్వాత ఎంతలోపు అని?
ఆ చట్టంలో ఎటువంటి టైం బౌండ్ లేదండి. చట్టంలో ఎటువంటి టైం బౌండ్ లేదు. కేవలం వాళ్ళు ప్రిస్క్రైబ్డ్ టైం అనే పెట్టారు, అది రూల్స్లో వస్తుంది టైము.
ఓకే.
కానీ అప్పీల్కి టైం ఇచ్చారు. ఏదైనా విషయంపై అప్పీల్ చేయాలంటే ఇప్పుడు ఒకవేళ ఆర్డీఓ ఆర్డర్ పాస్ చేస్తే 30 రోజుల లోపు మనం జాయింట్ కలెక్టర్కి are additional కలెక్టర్కి అప్పీల్ చేసుకోవాలి.
అయితే ఈ అప్పీల్ విషయంలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా దాన్ని కంటిన్యూస్గా కొంచెం చెప్పాలి. అయితే ఈ రెవెన్యూ కోర్టులు అనేది ఇంతకుముందు 1971 యాక్ట్ ప్రకారంగా ఆర్డీఓ కానీ జాయింట్ కలెక్టర్ కానీ వాళ్ళే న్యాయమూర్తిగా వ్యవహరించేటోళ్ళు. ఆ రెవెన్యూ కోర్టులో ఉన్న సమస్య ఏంటంటే వాళ్ళకున్న రోజువారీ పనులలో బిజీగా ఉండి వాళ్ళు ఈ రెవెన్యూ కోర్టులు కూడా ఓన్లీ సాటర్డే రోజు నడిపించేటోళ్ళు. అందులో సెకండ్ సాటర్డే హాలిడే. ఉన్న 3 శనివారాల్లో వాళ్ళు పర్సనల్గా ఏదైనా లీవ్ తీసుకున్నా కానీ ఆ రోజు ఏదైనా ప్రోటోకాల్ విషయంలో బయటకు వెళ్ళాల్సి వచ్చినా కానీ సో ఆ కోర్టులు సరిగా నడవకపోయేది. సో దానికి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టింది, మేము ట్రిబ్యునల్స్ వ్యవస్థ తీసుకొస్తామని. ట్రిబ్యునల్ వ్యవస్థ తీసుకురావడం వల్ల మేలేందంటే ఆ ట్రిబ్యునల్లో సభ్యులుగా ఒక రిటైర్డ్ జిల్లా జడ్జిని మరియు ఒక రిటైర్డ్ కలెక్టర్ లేదా రిటైర్డ్ అడిషనల్ కలెక్టర్ని పెడితే అవి రోజువారీగా కార్యక్రమాలు సాగిస్తాయి. కాబట్టి మొదట సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి జిల్లాకు ఒక ట్రిబ్యునల్ పెట్టి తర్వాత తర్వాత సమస్యలు తగ్గుతూ పోయిన కొద్దీ ఒక 2 జిల్లాలకు ఒక ట్రిబ్యునల్ లేదంటే 4 జిల్లాలకు ఒక ట్రిబ్యునల్, సో అలా చేసుకుంటూ పోతే సమస్యలు అనేవి తొందరగా తొందరగా పరిష్కారం అవుతాయి, మరి న్యాయం కూడా వేగంగా జరుగుతుంది.
ఓకే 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 వీలైనంత వరకు కోర్టులకు వెళ్లకుండా ఒక అధికార వ్యవస్థ ద్వారానే, యంత్రాంగం ద్వారా పరిష్కారం కావాలంటారు.
అవునండి.
ఓకే నరసింహారెడ్డి గారు, మొత్తం మీద అసలు అంటే గతంలో ఈ చట్టాల మార్పులకు వాటన్నిటికి ప్రధాన కారణం రెవెన్యూ సిబ్బంది ఇష్టారాజ్యంగా రికార్డులు మార్చేయడం, అదేవిధంగా దళారుల వ్యవస్థ, ఈ సమస్యల వల్ల ఇవన్నీ ఆలోచనలు వచ్చాయి. మళ్ళీ ఆ సమస్య రాకుండా ఉండడానికి చట్టబద్ధంగా ఈ చట్టంలో ఏముంటే బాగుంటుంది, ఇప్పుడున్న దాంట్లో ఏ విధంగా ఉంటుంది క్లుప్తంగా చెప్పండి.
గ్రామానికి ఒక అధికారం అనేది ఉండాలి కంపల్సరీ. భూ పరిపాలనకు సంబంధించిన బేసిక్ ప్రిన్సిపల్ ఒక గ్రామానికి ఒక అధికారం ఉంటుంది. రెవెన్యూ ఇన్స్పెక్టర్ అంటారా, ఇంతకుముందు విఆర్ఏ అన్నారు, తర్వాత పట్టువారు అన్నారు, ఏదో ఒక అధికారం అనేది ఉండాలి. ఎందుకంటే ఈరోజు వ్యవసాయం చేసే రైతు పొలం దున్నాలన్నా ఆఫీసులకు వెళ్ళి కలెక్టర్ని కలవడానికో, అడిషనల్ కలెక్టర్ కలవడానికో, సీసీఎల్ని కలవడానికి బయటికి రావాలన్నా ఈ 4 సంవత్సరాల నుంచి 2020 ROR చట్టం వచ్చినప్పటి నుంచి, అంతకుముందు ఒక 2 సంవత్సరాలు, 6 సంవత్సరాల నుంచి రైతులు సీసీఎల్ఏ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీసులకి, తహసీల్దార్ ఆఫీసులకి విపరీతంగా తిరిగారు.
ఓకే
కాబట్టి ఇప్పుడు గ్రామ స్థాయిలో జమాబందీ జరగాలి, గ్రామ సభలు పెట్టాలి, రెవెన్యూ రికార్డ్స్ని అప్డేట్ చేయాలి, మండల స్థాయిలో తహసీల్దార్లకు ఎక్కువ అధికారాలు ఇవ్వాలి, సిబ్బందిని నియమించాలి, ఆర్డీఓకి ఎక్కువ అధికారం ఇవ్వాలి. ఇప్పుడు వచ్చిన
ఓకే కంక్లూడ్ చేయండి.
చట్టంలో కూడా సీసీఎల్ఏ కొన్ని అధికారాలు ఇచ్చారు. సీసీఎల్ఏ దగ్గర ఏం పని కాదండి. ఎందుకంటే రాష్ట్రంలో 12,000 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, గ్రామ రెవెన్యూలు ఉన్నాయి.
Okay
ఒక్కొక్క గ్రామ రెవెన్యూ నుంచి 5-10 సమస్యలు వచ్చినా సీసీఎల్ఏ గారి ముందర 2-3 లక్షలు అవుతాయి.
yes okay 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 thank you sir చర్చలో పాల్గొన్నందుకు.
కాబట్టి పరిష్కారం కావాలి.
అయితే మొత్తం మీద రాష్ట్రంలో ఉన్నటువంటి భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ పరంగా కసరత్తు జరుగుతుంది. ముసాయిదా బిల్లు వచ్చింది. అయితే చట్టం రూపంలోకి వచ్చి రూల్స్ అయ్యే వరకు కూడా రైతులు కొంత ఓపిక పట్టాల్సిన అవసరం ఉంది సమస్యల పరిష్కారానికని నేటి నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి pratidhwani.